వాషింగ్ మిషన్లో బట్టలు వాష్ చేసుకోవటానికి మనం వాడేది లిక్విడ్సే. ఒకప్పుడు పౌడర్లు వాడేవాళ్ళు, కానీ ఇప్పుడైతే అందరూ ఎక్కువగా లిక్విడ్సే. ప్యాంట్లు, షర్టులు, ఇంకా బెడ్షీట్లు, రోజువారీ వేసుకునే బట్టలు ఏవి వాష్ చేసుకోవాలన్నా మనకి నచ్చిన లిక్విడ్ తెచ్చుకొని వాషింగ్ మిషన్లో వేసుకొని వాష్ చేసుకుంటాం బట్టలన్నీ. ఈ లిక్విడ్స్ కూడా చాలా రకాలు, సేఫ్ వాషు, ఏరియలు, రిన్ను, సర్ఫ్ ఎక్సెల్, ఇంకా జెంటిల్, ఇలా చాలా ఉంటాయి రకరకాల లిక్విడ్స్. ఇవి కొంచెం రేటు కూడా ఎక్కువగానే ఉంటాయి, తక్కువగా ఏ ఉండవు, ఎక్కువగానే ఉంటాయి. మనకి బాటిల్ నెల వచ్చిందంటే ఎక్కువ అనమాట, మనం వేసుకునే బట్టలను బట్టి. అయితే మీకు ఎక్కువ రోజులు లిక్విడ్ రావాలంటే ఇంట్లో ఎలా చేసుకుంటే ఎక్కువ రోజుల పాటు ఈ లిక్విడ్ వస్తుంది. బట్టలు మీరు వాషింగ్ మిషన్లో దుప్పట్లు వేసుకున్న, షర్ట్లు, ప్యాంట్లు, రోజువారీ బట్టలు ఏ వేసుకున్నా సరే బట్టలకి కొంచెం కూడా మురికి ఉండదు, చాలా నీట్గా ఉంటాయి బట్టలు అయితే. ఇది చేసుకోవటం కూడా చాలా సింపుల్, ఖర్చు కూడా చాలా తక్కువ. తయారు చేసుకోవటానికి నీళ్లు తీసుకోవాలి, 1 లీటరు నీళ్లు చాలు. ఈ నీళ్లతో పాటు సబ్బు ఒకటి తీసుకోవాలి. చేత్తో ఉతికే బట్టల కోసం ఒక సబ్బు పెట్టుకుంటాం కదా, మీరు ఏ సబ్బు అయితే వాడతారో ఆ సబ్బు ఒకటి తీసుకొని నానబెట్టుకోవాలి, నీళ్ళలో నానబెట్టుకోవాలి ఒక రోజంతా. ఇలా నానబెట్టుకుంటే ఒక రోజుకి కరిగిపోతుంది సబ్బు. ఇలా చేసుకోవచ్చు. లేదు అప్పటికప్పుడు రెడీ చేసుకోవాలంటే సబ్బు కొద్దిగా తురుముకోవాలి. తురుముకొని వేసుకుంటే త్వరగా నానిపోతుంది, రెడీ చేసుకోవచ్చు. అంత అర్జెంటుగా అవసరం ఏం లేదు కాబట్టి కొంచెం ముందుగా ఇలా నానబెట్టుకుంటే చాలు, తురుముకునే పని లేకుండా ఒక రోజుకి నానిపోతుంది. సబ్బంతా మెత్తగా అయిపోయి నానిపోతుంది. అప్పుడప్పుడు కొద్దిగా కదిలిస్తే చాలు నానిపోతుంది. నానిన తర్వాత ఇందులో సాల్ట్ వేసుకోవాలి. 2 చెంచాల సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. సాల్ట్ వేసుకోవటం వల్ల బట్టలు రంగు పోకుండా ఉంటాయి, చాలా బాగా యూజ్ అవుతుంది రంగు పోకుండా సాల్ట్. మొత్తం కలిసిన తర్వాత మీరు ఇలాగే బాటిల్లో పోసుకోవచ్చు, లేదంటే వడకట్టుకోవచ్చు. కొద్దిగా సబ్బు పలుకులు ఏమైనా ఉంటే వాషింగ్ మిషన్లోకి ఎలాంటి ఇబ్బంది లేకుండా వడకట్టుకోవచ్చు. ఇలా రెడీ చేసుకుని మీరు లిక్విడ్ బాటిల్ పక్కన పెట్టుకున్నారంటే ఒకసారి అది వేసుకోవచ్చు, ఒకసారి ఇది వేసుకోవచ్చు. మీరు తయారు చేసుకుంది, కొనుక్కున్నది రెండు ఎక్కువ రోజుల పాటు వాడుకోవచ్చు. లిక్విడ్కి పెట్టే ఖర్చు తగ్గుతుంది, బట్టలు కూడా చాలా శుభ్రంగా ఉంటాయి మురికి లేకుండా. మనం సబ్బు వాడేది బట్టలు మురికి పోవటానికే. ఆ సబ్బు ఇలా రెడీ చేసుకుని వాషింగ్ మిషన్లో బట్టలు వాష్ చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. బట్టలు చాలా శుభ్రంగా ఉంటాయి మురికి లేకుండా. అలాగే మనం బట్టలు మంచి వాసన రావటానికి కంఫర్ట్, సాఫ్ట్ ఏదో ఒకటి వాడుతుంటాం కదా, అవి కూడా కొనుక్కునే పని లేకుండా మనమే తయారు చేసుకోవచ్చు ఇంట్లో. దీనికోసం నీళ్లు వేడి చేసుకోవాలి. ముందు అర లీటర్ నీళ్లు చాలు. ఈ నీళ్లు వేడెక్కేలోపు కార్న్ఫ్లోర్ కలుపుకోవాలి. చిన్న కప్పు కార్న్ఫ్లోర్ చాలు. ఈ కప్పు కార్న్ఫ్లోరు దీనిలో కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇది ఫ్రెష్ కార్న్ఫ్లోర్ ఏం కాదు, డేట్ అయిపోయిన కార్న్ఫ్లోరు. కార్న్ఫ్లోర్కి ఒకసారి మనం తెచ్చుకొని మర్చిపోతుంటాం, వంటల్లోకి వాడకుండా మర్చిపోతుంటాం. మర్చిపోయినప్పుడు, డేట్ అయిపోయినప్పుడు ఇలా పడేయకుండా చేసుకోవచ్చు. మనకి వేస్ట్ అవ్వకుండా ఉంటుంది, బట్టలకు వాడుకోవటానికి కూడా చాలా బాగుంటుంది. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత దీన్ని వాటర్లో వేసుకొని కొద్దిగా ఉడికించుకోవాలి. బట్టలకి గంజి పెట్టుకుంటాం కదా, గంజిలాగా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. కలుపుతూనే ఉండాలి, ఉండలు కట్టేస్తుంది లేకపోతే. మరీ ఎక్కువ మంట పెట్టకూడదు, కొంచెం మీడియంలో పెట్టుకొని ఉడికించుకోవాలి. మీరు తీసుకున్న వాటర్ని బట్టి సరిపోకపోతే కొద్దిగా మళ్ళీ పౌడర్ వేసుకొని ఈ టెక్స్చర్లో వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. వాటర్ని బట్టి పౌడర్ తీసుకోవాలి. స్టవ్ కట్టేసి పక్కన పెట్టుకొని ఇందులో వెనిగర్ వేసుకోవాలి. ఒక కప్పు సుమారు వెనిగరు, కొద్దిగా ముద్ద కర్పూరం వేసుకోవాలి. ముద్ద కర్పూరం వాసన బాగుంటుంది. బట్టలు ఏదైనా బ్యాక్టీరియా ఉన్నా ఆ బ్యాక్టీరియా లేకుండా చేస్తుంది. ఒక చిన్న బిళ్ళ కర్పూరం వేసుకుంటే చాలు. దీంతోపాటు సెంటు వేసుకోవాలి కొద్దిగా. మీరు వాడే సెంటు వేసుకోవచ్చు, లేకపోతే షాపులో చిన్న చిన్న బాటిల్స్ ఉంటాయి, ఒక చిన్న బాటిల్ వేసుకున్నా చాలు, మంచి వాసన వస్తుంది. చివరిలో కొద్దిగా బ్లూ వేసుకుంటే కంఫర్ట్ ఎలాగైతే ఉంటుందో కలరు సేమ్ అలాగే ఉంటుంది, చూడటానికి కూడా బాగుంటుంది. ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. గంజి మనం బట్టలకి పెట్టినట్టు ఉంటుంది, వాసన బాగుంటుంది, తక్కువ ఖర్చు, కొనే పని లేకుండా బట్టలకి మంచి వాసన వస్తుంటుంది. ఇవన్నీ కలుపుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. మీరు ఇందులో కావాలంటే ఎసల్స్ కూడా వేసుకోవచ్చు. మనం కేకుల్లోకి వాడుతుంటాం కదా ఎసల్స్, అవి కూడా వేసుకోవచ్చు, మంచి వాసన వస్తుంది. పూర్తిగా చల్లారిన తర్వాత బాటిల్లో పోసుకొని మీరు ప్రతిరోజు వాడుకోవచ్చు. బట్టలు వాషింగ్ మిషన్లో వేసుకున్నప్పుడు కొద్దిగా ఇది వేసుకుంటే బట్టలకి గంజిలాగా ఉంటుంది, బట్టలు కూడా మంచి వాసన వస్తుంటాయి. తక్కువ ఖర్చు, చేసుకోవటం కూడా సింపుల్. అది కూడా పడేసే కార్న్ఫ్లోర్ తోటి మనమే తయారు చేసుకోవచ్చు. ఇలా బట్టల కోసము వాషింగ్ లిక్విడ్ అలాగే కంఫర్ట్ ఈ రెండు తయారు చేసుకుని మీరు వాషింగ్ మిషన్ దగ్గర పెట్టుకుని ప్రతిరోజు వాడుకోవచ్చు. మీరు వాషింగ్ మిషన్లో మురికిగా ఉన్న బట్టలు వేసుకున్న, ప్యాంట్లు, షర్ట్లు, బెడ్షీట్లు ఏవి వేసుకున్నా సరే ఎలాంటి ఇబ్బంది లేకుండా, డౌట్ లేకుండా ఈ రెండు వాడుకోవచ్చు. ఒకసారి మీరు తెచ్చుకున్న లిక్విడ్ వేసుకోవచ్చు, ఒకసారి చేసుకున్న లిక్విడ్ వేసుకోవచ్చు. కంఫర్ట్కి బదులు మనం తయారు చేసుకున్న కంఫర్ట్ వేసుకోవచ్చు. బట్టలు మురికి లేకుండా మంచి సువాసనగా చాలా బాగుంటాయి. మీరు అనుకోవచ్చు, ఇప్పుడు ఎవరికి ఎంత టైం ఉందండి, ఎవరు చేసుకుంటారు ఇవన్నీ అని. చేసుకోవచ్చు, పెద్ద టైం ఏం పట్టదు. 10 నిమిషాలు మనం సమయం కేటాయిస్తే చాలు. 10 నిమిషాలు మనకి టైం ఉంటుంది కదా. 2 బాటిల్స్కి అయ్యే ఖర్చు ఒక బాటిల్తో మనం సరి చేసుకోవచ్చు. 2 నెలలు వస్తుంది మీకు ఈ లిక్విడ్ మీరు వేసుకునే బట్టల్ని బట్టి. ఖర్చు కూడా చాలా తక్కువ, సింపుల్గా చేసుకోవచ్చు. పెద్ద పని కూడా ఏం ఉండదు. సబ్బు నీళ్ళలో వేసుకుంటే చాలు, అదే నానిపోతుంది. బాటిల్లో పోసుకుని ప్రతిరోజు వాడుకోవచ్చు. కొంతమందికి ఇలా చేసుకోవటం చాలా ఇష్టం. 1 రూపాయి సేవ్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు కొంచెం టైం తీసుకొని ఇలా చేసుకోవచ్చు. నేను బట్టలు వాషింగ్ మిషన్లో వేశాను, షర్ట్లు ఇవన్నీ. మురికైతే ఏం లేదు, చాలా బాగా పోతుంది మురికి, కొంచెం కూడా మురికి లేదు, నీట్గా ఉన్నాయి బట్టలు. మీరు కూడా అన్ని బట్టలు వేసుకోవచ్చు, ఎలాంటి డౌటు ఇబ్బంది లేకుండా. వాషింగ్ మిషన్ కూడా ఏం ప్రాబ్లం ఉండదు. సబ్బు లిక్విడ్ లాగా తయారు చేసుకొని వేసుకోవటమే అంతే, సింపుల్ పని. ఇలాగ మీరు బెడ్షీట్లు వేసుకోవచ్చు. బెడ్షీట్లు కూడా మంచి వాసన వస్తుంటాయి. మనం వారానికి 10 రోజులకి బెడ్షీట్లు మారుస్తుంటాం. పిల్లలు ఉంటే ఇంకా ఎక్కువ సార్లు మార్చాలి. ఎక్కువ సార్లు వాష్ చేయాలంటే లిక్విడ్ ఖర్చు కూడా ఎక్కువే. అందుకని ఇలా చేసుకుంటే ఒకసారి కొనుక్కున్నది వేసుకోవచ్చు, ఒకసారి ఇది వేసుకోవచ్చు. ఖర్చు తగ్గించుకునే మార్గం అనమాట. లిక్విడ్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి రేట్లు ఇలా చేసుకోవచ్చు. సబ్బు ఖర్చు తక్కువ, చేసుకోవడం కూడా చాలా ఈజీ. బట్టలు కూడా ఆరిపోయిన తర్వాత మంచి సువాసనగా ఉంటాయి. మీరు బెడ్ మీద వేసుకున్న, ఒంటి మీద వేసుకున్న బట్టలు చాలా బాగుంటాయి. ఇలా చేసుకోవచ్చు బట్టలు వాష్ చేసుకోవటానికి, మంచి వాసన రావటానికి. తప్పకుండా మీరు ఇలా చేసుకొని మీకు నచ్చితే, బట్టలు బాగున్నాయి అనిపిస్తే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.